హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ కాకరకాయ ఫ్రై. కాకరకాయ చేదు లేకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా అర కేజీ కాకరకాయలను తీసుకొని కాకరకాయల పైన ఉన్న స్కిన్ని పీల్ ఆఫ్ చేసి సెంటర్లోకి కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ని కూడా రిమూవ్ చేసుకోవాలి. కాకరకాయల్లో ఉన్న సీడ్స్ అన్ని రిమూవ్ చేసేసాక ఒకసారి నీట్గా క్లీన్ చేసి చిన్న ముక్కలుగా చాప్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి చిన్నగా చాప్ చేసుకున్న కాకరకాయ ముక్కలను యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కాకరకాయ ముక్కల్ని గట్టిగా స్క్వీజ్ చేస్తూ వాటర్ అంతా పిండేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసి కాకరకాయ ముక్కల్ని స్క్వీజ్ చేయటం వల్ల కాకరకాయ ముక్కల్లో ఉన్న చేదంతా పోతుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడవనివ్వాలి. ఆయిల్ వేడాక తాలింపు దినుసులు, ఒక ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయ్యాక స్లైసెస్గా కట్ చేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయను కూడా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయ్యాక కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసి పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో కాకరకాయ ముక్కలు సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. కాకరకాయ ఫ్రై అయ్యేలోపు కొబ్బరి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం రండి. ఒక మిక్సీ జార్లో పావు కప్పు పుట్నాల పప్పు యాడ్ చేసుకోవాలి. పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, ఆరేడు ఎల్లుల్లిపాయలు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని మూత పెట్టి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కారాన్ని పక్కన పెట్టుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కాకరకాయని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కారాన్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయడమే. అస్సలు చేదు లేకుండా పొడి పొడిగా టేస్టీగా ఉండే కాకరకాయ కొబ్బరి కారం రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.